కొంచెం టేస్ట్ కోసం కుక్క పాలు వేసాం రా.
కపాలు
కొంచెం టేస్ట్ కోసం కుక్క పాలు వేసాం రా.
కపాలు
దో ఈ రోజు తాగండి.
తేడా కొడతాయని హే ఫా
ఏంది పో,
దో ఈ రోజు తాగండి.
తేడా కొడతాయని హే ఫా లౌడాల టేస్ట్ అది కుప్పాలు లాపి మళ్ళా లౌడాల టేస్ట్ అది కుప్పాలు లాపి మళ్ళా.
ఏంది పో.
పిల్లలు కాకుంటే బెల్లాన్ని గరిపించుకో నాకే మడవతుందా? పిల్లలు కాకుంటే బెల్లాన్ని గరిపించుకో నాకే మడవతుందా? దెంగాలనిపిస్తుంది నిన్ను ఇప్పటికిప్పుడే పండవేసి, దెంగాలనిపిస్తుంది నిన్ను ఇప్పటికిప్పుడే పండవేసి.
మేమే చిక్కినామా ఎరుపుకున్నా కొడుకు మేము బాగా కుక్కుంటే, మేమే చిక్కినామా ఎరుపుకున్నా కొడుకు మేము బాగా కుక్కుంటే
మేమేమన్నా అంత ఎరి మేమేమన్నా అంత ఎరిపుకున్నా కొడుకులమా?
మీకు ఊరందరు చెప్పినారు వాళ్ళు రోసం లేని నాయలని, అందుకని ఇది తాపితే రోసం వస్తుంది.
పరంగ పోగు నా కొడుకులు.
అది రోసం వచ్చింది చూడడానికి.
కుక్కపాలు తప్పింది కాక మళ్ళా రివ్యూ చేయాలంట.
ఏయ్
ఇది తాగితే పిల్లలు జమ్మని ఉడతారంట. ఇది తాగితే పిల్లలు జమ్మని ఉడతారంట. మీ అమ్మ కుక్కలు ఈ పక్క బొక్కలు ఆ పక్క బొక్కలు దూరుతానే దాన్ని పట్టుకొని ఆ ఈ గుద్ద ఈడ ఈ పిల్లల కరిచే దాన్ని పట్టుకొని పిండి పిండి తెచ్చి ఇంత తెచ్చినాం మేము.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. పులైనా తలకాయ నచ్చిందట, వాళ్ళకుంటున్నట పనుకుంటున్నా కొంచెం వాళ్ళు
మనకో రాస్తాను, నాకు అదే పరిస్థితి చేయలేమంటారు.
ఏనా పులేనా బాగుండవా?
నేనా బాండరా రే
బాగున్నా. ఏ రొట్టెగా ఏయ్ లేవాయ్, ఏమిడు ఏమైంది?
బాండ్రా లేరా రే రే ఆయన వచ్చాను రా.
ఏ రొట్టె బాగుండవా?
బాగున్నా ఎన్న బాగున్నారు. ఏ ఈది వండి వండి వద్ద ఈడికొచ్చారు.
బాగున్నారా? ఏం లేబ్బా, మేము మంచి కంపెనీ పెట్టినాము, నువ్వు సెలబ్రిటీ కదా, ఏదో తాగి కొంచెం రివ్యూ ఇచ్చే మేము కొంచెం బతుకుతాం. మాలాంటి వాళ్ళని చూసుకోండి కొంచెం అట్ట.
అయితే అన్నారు ఇవి
ఈరా తాగి చెప్పిన ఎట్టున్నాయా?
బాగున్నాయి. ఏ కొంచెం పల్సగా కట్టినారు, కొంచెం మందమని ఉన్నాయి, పల్సగా ఉన్నాయి మజ్జిగ కొంచెం మందంగా ఉన్నాయి,
తాగి చెప్పు. ఓరి మజ్జిగ అంటే పలసగానే ఉండాలిరా స్వామి. మజ్జిగే పలసగా ఉండాలా.
బాగానే ఉన్నాయి నాన్న,
తాగు
బాగుంది. ఇంకా బాగా ఘాటు ఘాటు వాసన వస్తుంది.
తాగునా తాగురా అట్లండి
బాబా బాబా ఉన్నా ఇటు వరకు తాగండి, ఎట్ట చెప్తావు?
బాగానే ఉన్నాయన,
తాగు బా.
బాగున్నాయి బాగానేనా
రోజు
టేస్ట్ అనిపించలేదు ఇంకా ఇంకా రెండు తాగాల.
ఇంకా అనిపించలేదా? ఈ పాటికి అనిపించాలనే.
బాగా బాగున్నాయి బాగున్నాయి
బప్పులైనా బాగా బెమ్మానంగా ఉన్నాయి ఉన్నా బాగున్నాయినా బాగా పెట్టినారు. యాడ యావద్రాలు పెట్టినారన్నా
ఇన్నే కడపలోనే,
ఎక్కడ
హోటల్ సర్కిల్ కన్నా.
ఆ పక్కనే మురళీ థియేటర్ దగ్గర.
అబ్బాబ్బా
బాగున్నాయి, టేస్ట్ అయితే బాగున్నాయినా.
ఎట్టున్నారా?
ఏం వేసినారేమో అని బ్రహ్మాండంగా ఉన్నాయి, సూపర్ బాగున్నాయి. ఏం ఎట్టున్నాయి
ఎందుకు కొంచెం స్మెల్ వచ్చేట్టు అనిపిస్తుంది నా ఉండు చెప్తా.
అని ఉన్నాయి.
ఏం లే అబ్బా, కొంచెం కొంచెం టేస్ట్ కోసం కుక్క పాలు వేసాం రా.
కపాలు
కొంచెం టేస్ట్ కోసం కుక్క పాలు వేసాం రా.
కపాలు కుక్క పాలు తెంగినావా?
నీ పాసుకులు అవి కూడా పాలే కదా.
నీ అల్లరుగుతుంది నా లౌడాల పాలు. కుక్క పాలు ఎవడైనా కలుపుతాడా?
ఏంద
అరే నీ ఏమిరా
ఏం నమ్మే కుక్క పిల్లలమా ఏమన్నా?
కడుపు తిప్పుతుంది పుల్లైనా, కడుపు తిప్పుతుంది పుల్లైనా.
కుక్క పిల్ల పాలు కదా ఇయ్యి తాగవు,
ఎవరన్నా నీ పాసుకులేమే కుక్కలమా కుక్క పాలు దానికి టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఎంత టేస్ట్ ఉంటాయి అనుకుంటున్నావు? మళ్ళా
ఏంది నా కుక్క పాలు లెక్క చదువుతారు ఎవరన్నా వారని?
కుక్క పాలు ఎవడో మనుషులు అయినాడు తాగుతాడా?
నేను చెప్పినా కానీ తెలిసింది బా, నేను చెప్పకుండా తెలుస్తుందా మీకు?
నువ్వు అట్ట ప్రజలు అట్ట న్యాయం చేస్తే ఏమన్నా పద్ధతేనా?
ఏ నీ నీ ఒరే నువ్వు రివ్యూ రా స్వామి.
నువ్వు మంచివే అన్నా, నువ్వు మంచివే. హే రివి లేదు లౌడా లే ఫా దెంగే, రివి లేదు లౌడా లే ఫా దెంగే. ఆ మడ్డల పాలు ఇచ్చివే మమ్మల్ని కుక్క పాలు.
అరే నీ మేము పెట్టి కూడా వేస్ట్ అవుతుందిరా.
ఎవరన్నా కుక్క పాలు ఆపుతాన్నా?
టేస్ట్ బాగానే లేదా?
అబ్బా నీ టేస్ట్ మా నాయన.
టేస్ట్ ఎట్టుందిరా?
లౌడాల టేస్ట్ అది కుక్క పాలు తాపి మళ్ళా, లౌడాల టేస్ట్ అది కుక్క పాలు తాపి మళ్ళా.
టేస్ట్ ఎట్టుందిరా?
ఏ
టేస్ట్ చెప్పు, టేస్ట్.
నేను మీకు ఏమన్నా అంత ఈ పిచ్చినా కూడా తినగానే మేము ఇద్దరం ఏమన్నా నీ కళ్ళకు
ఏందమ్మా కుక్క పాలు లెక్క తాగుతావు మనసా ఇప్పుడు పనుకో అంటే
ఒరే నీ మనోళ్ళు కదరా అని చెప్పి మేము నీకు రహస్యం చెప్తే మీరు అందరు ఎత్తేట్టున్నారా?
అప్పుడే అనుకున్నా నాకు టేస్ట్ అనిపించింది అన్నప్పుడే నేను అనుకున్నా ఏందో తేడా కొడతాయని.
దో ఈ రోజు తాగండి,
ఏంది పో,
హే ఫా తేడా కొడతాయని.
దో ఈ రోజు తాగండి.
ఏంది పో, ఎవరు కుక్క పాలు
హే ఫా నీ మనుషులు
ఏ తాగురా,
అవుతావా?
మనుషులు అనేటోడు తాగుతాడు అవి మనుషులు.
వేరే నీ పాసుగులాయి
ఏం నాడు
ఏ తాపురా. ఏం ఎంత అనుకుంటున్నా అయ్యా?
ఎంత ఏ నూట యాభై రూపాయల ఎంత
నువ్వు ఏదన్నా చేసి అమ్ముకోపోయినా.
ఎంతైనా కానీ నువ్వు రివ్యూ ఇచ్చావు మానవాడు అని చెప్పి మనం మీ దగ్గరకు వచ్చే నువ్వేంద్రా?
లివి లేదు నా లవడా లేదు ఫా. దెంగాలనిపించింది నిన్ను ఇప్పటికిప్పుడే పండవేసి, దెంగాలనిపించింది నిన్ను ఇప్పటికిప్పుడే పండవేసి.
ఏ ఏంద్రా దెంగాలనేది? మేమో తెచ్చి కుక్క పాల అని మీకు చెప్తే
చూడు పుల్లయ్య, చెప్పు పుల్లయ్య.
ఏంది చెప్పాలా? కుక్క పాలు లెక్క పెడతావా మాకు?
ఏ తాగి ఏమిరా?
హే మళ్ళా కుక్క పాలు తప్పింది కాక మళ్ళా రివ్యూ చేయాలంట.
ఏయ్ ఏ అర్జంగో ఏంటది కుక్క పాలు లెక్క ఎవరన్నా?
హెల్త్ కు మంచిది నా కుక్క పాలు
ఈ అమ్మ
హెల్త్ మంచు నా ఇళ్ళ మనసు
తాగితే.
నీకు ఏమన్నా పుల్లైనా నీకు ఒకటి చెప్తే ఇట్రా.
ఛే
ఏనా
ఏ చెప్పేది రా, చెప్పు.
కడుపు బూదిన పీదిన తర్వా.
అర్చగాక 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 నీకు ఒకటి చెప్తే ఇట్రా.
చెప్పండి.
ఇది తాగితే పిల్లలు జమ్మని ఉడతారంట, ఇది తాగితే పిల్లలు జమ్మని ఉడతారంట.
ఏ మా పెళ్ళిళ్ళు కాలేపా
నా పిల్లలు జమ్మతు
చే పెళ్లి చేసుకుంటారా?
పాపరు కుతుందా పా ఇన్నొచ్చి.
పెళ్లి చేసుకుంటారా?
రే పా నేను వచ్చి పా.
ఏ రే ఏ తీసుకురా.
ఈ అమ్మ ఎరగ కొడుకా.
ఏది జాంగులో ఇద్దరు జంకుని పోతావు ఏమి నువ్వు?
యో మీరు దానే ఎవరు తాగుతారు చెప్పు. ఇంకా
అంటే ఫస్ట్ మాకు రాపి మళ్ళీ ప్రజలు రాపుతావా?
స్టార్ట్ చేసినాం, ఓపెనింగ్ పిలుద్దాం అవన్నీ అనుకుంటే వీడు ఏం ఇట్లా చేస్తాడు?
ఫస్ట్ నీకంచి మొదలు పెట్టాను మనకంచే.
ఆ పెట్టినా నాకు అర్థమవుతుంది, అందుకే నాకు ఎప్పుడో కొట్టింది నాకు తేడా. అందుకే
ఇంకొక రోజు తాగరా నీకు అర్థమవుతుంది. ఇంకొక రోజు తాగు, ఈ రెండు గీతలు ఒకటి తాగు, భలే ఉంటుంది.
గుద్ద ముసుకారా గుద్ద ముసుకో ఎవడైనా మనుషులు నేడు తాగుతాడన్నా. గుద్ద ముసుకారా గుద్ద ముసుకో ఎవడైనా మనుషులు నేడు తాగుతాడన్నా.
ఏమిరా ఏమైంది? పాలు కదా ఇయ్యి.
పాలంటారా డే నిన్ను కొట్టాలనిపించింది ఇప్పటికిప్పుడే, నిన్ను బజ్జి బజ్జి రామాలనిపించింది నాకైతే.
ఏంటికిరా?
కుక్క పాలు లెంక పెట్టి ఏంటికి అంటే మేము.
ఏంది ఏంటి
ఒక్కరోజు తాగినా
ఏం నాకు గాడిద పాలు
ఏంది
ఒక్కరోజు
తాగరా?
వద్దా నువ్వు అది సమయం ఇయ్యాకు నాయన, వాంతికి వస్తుంది నాయనా.
నీకు చెప్తే అర్థం కాదే.
నువ్వు ఏందో మరి తెలిసిన మంచి కాబట్టి ఏందో కంపెనీ ఏం మజ్జిగ సరైన మజ్జిగ ఇచ్చావు, నువ్వేంది కుక్క పాలన ఇచ్చావు?
అర్థం అర్థం చేసుకో అర్థం చేసుకో.
ఏం అర్థం చేసుకో, ఏం అర్థం
ఏంది అర్థం చేసుకో, ఏంది అర్థం చేసుకో?
నీ
చేసుకోవాలా
కుక్క పాలు తాపించింది కాక మళ్ళా మాడతారా?
పాసికల ఊరే నువ్వు పిల్లోడు నీకు కొంచెం తెలియదు. ఆ మనిషి చెప్తాను, ఆ మనిషి అర్థం చేసుకుంటే కాదు.
ఏన్నా పుల్లయ్య నా గాడిద పాలు తాగారా?
అంటే
ఏనుగు పాలు తాగరా?
ఏ నత్తి గుద్దడా పక్క ఓ నువ్వు ఒకనివి.
ఏమన్నా
అంటే
ఏనుగు పాలు తాగరా?
ఏ నత్తి గుద్దడా పక్క ఓ నువ్వు ఒకనివి.
ఏమన్నా
నత్తి గుద్దంగా నువ్వు ఒకనివి
ఏంది నా నువ్వు ఏంది పాలు తింగడం అన్యాయం నా మాకు
కాదు మేము
రే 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 ఏ
తిప్పుతాను.
లో ఏమన్నా మీకు
ఏ రివ్యూ అడిగినాం నిన్ను, నేను చేయమని చెప్పలా?
రివ్యూనే మడ్డ మాకు కుక్క పాలు ఆపి మళ్ళీ మాడతాం దెంగాలనిపిస్తా. కడుపు బూదింతరా పీదింతరవా, కడుపు బూదింతరా పీదింతరవా,
చూడు చూడు మనిషికి వచ్చిన కోపం ఈయనకి, అందుకే అది ఆపమని చెప్పింది.
అంటే కుక్క పాలు అంటే కోపం వస్తుంది, మామూలుగానే వస్తుంది మాకు.
మామూలుగానే వస్తుంది.
ఏడొచ్చేది మీకు
ఇప్పుడు రాలే మాకు టెస్ట్ చేసి.
ఏందిరా? కొంచెం దాకా ఇంకా కొంచెం బాగా వస్తుంది.
ఏ
నువ్వు పాలు
ఏ
పాదెంగుతా
పాలు పన్నా ఏంది నా మా
ఏం అమృతం అమృతం ఇది దెంగత దోడకేసి ఎర్రిపుక.
లౌడాలే.
హాఫ్ లీటర్ ఎంత అనుకున్నావు?
అంటే ఇక
మూడు వేలు.
మూడు వేలు పెట్టి మేము అంత
అంటే మేమే చిక్కినామా ఎరుపుకుని ఆవిడకు మేము బాగా కుక్కుంటే, మేమే చిక్కినామా ఎరుపుకుని ఆవిడకు మేము బాగా కుక్కుంటే
మేమేమన్నా అంత ఎర్రి మేమేమన్నా అంత ఎర్రి
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
నా కొడుకులమా?
మీకు ఊరందరు చెప్పినారు వాళ్ళు రోసం లేని నాయలని, అందుకని ఇది ఆపితే రోసం వస్తుంది.
పరంగ పోగు నా కొడుకులు.
అది రోసం వచ్చింది చూడు వానికి. ఒరే నీకు తెలుసారా ఎట్ట చేసేది దీన్ని?
ఎట చేస్తారు కుక్క పాలు పిండే కదా, ఎట చేస్తారు కుక్క పాలు పిండే కదా.
ఈ అమ్మ కుక్కలు ఈ పక్క బొక్కలు ఆ పక్క బొక్కలు దూరుతానే దాన్ని పట్టుకొని ఆ ఈ గుద్ద ఈడ ఈ పిల్లలు కరిచే దాన్ని పట్టుకుని పిండి పిండి తెచ్చి ఇంత తెచ్చాం మేము.
ఈ నడ్డి పులుకు ఈడ తలకాయకి బుగ్గలకు కొరికించుకోవాల్సింది. నీ అల్లరుకు దందంగా దెంగుతా పై నుంచి దెంగే
నీకేమిరా నీకు రోసం లేదంటే మరి రోసం.
నా మటలో కానీ బోనా మటవే నువ్వు ఏమనుకున్నా మంచి కట్ కట్ కానివే నువ్వు.
ఏ పుల్లయ్య
రివీల్ అంట లౌడా. ఏ నువ్వు ఈ నుంచి పోతే బాగుంటది, ఈ నుంచి దాటితే బాగుంటది.
నీ నీ తెలుదురా పుల్లయ్య, నీకు నీ గురించి మెయిన్ వచ్చింది నీ గురించరా.
ఏ నా గురించి వచ్చి నన్ను ముడతావు నువ్వు ఏంది మధ్య?
ఏ నా లౌడా వచ్చింది మెయిన్. నా లౌడాలోది చెప్పు ఏంది నా మటలో మీ పంచాయతీ?
నీకు తెలియదు పుల్లయ్య,
ఏ ఏంటది అంటే
రివీల్ నా లౌడా ఏమో నమ్మ
నీకు పిల్లలు లేరంటారా?
ఏ నాకు పిల్లలు ఉన్నారు మరి ఏందిరా? ఏ నాకు పిల్లలు ఉన్నారు మరి ఏందిరా?
యాడికి వచ్చినా మీతో టార్చర్ నైనా, అందుకే దెంగమత.
ఏ రే ఆగు ఆగు రోంచే రోంచే రుచి మంటే
ఆ ఏ రివ్యూ లేదు నా లౌడా లేదు, మీదే టార్చర్ నాకు.
పిల్లల కొరకు మా తెలుసా నొప్పి పిండి చేసినానికి
ఏ పిల్లలు కాకుంటే బెల్లాన్ని గరిపించుకో నాకే మడవతుందా?
పిండి చేసినానికి
పిల్లలు కాకుంటే బెల్లాన్ని గరిపించుకో నాకే మడవతుందా?
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
బెల్లాన్ని కనిపించుకోవాలనా?
కనిపించుకో. ఏమి
ఒరే నీకు బెల్లం లేదంట తాగరు కొన్ని రీ.
ఎవరు మీకు చెప్పింది నీకు?
ఏ నువ్వు మంచివా?
లేదని
ఏం మారుతావు?
ఒరే వాడంటే పిల్లోడు, నువ్వు పెద్దోనివి, నీకు లేదంటారా?
అంటే నేను పెద్దనైతే ఆ ఎవరు చెప్పినోడు?
ఊరంతా చెప్తారు. ఇది దాగురా,
ఇదేంద్ర ఇల్లు మనం
వీని దొక్కలు పడిస్తాను.
దాగు తాగు.
సొట్టు పెట్టి మీరేంద్ర మీరు ఇంత ఇంత టార్చర్ పెడతారు మీరు?
నా
అర్థంగా వద్దులే.
ఏ
ఎవరు
నీ దగ్గర నచ్చుకుంటాడా?
ఏ
వానికి అంటే లేదు, నువ్వు ఉన్నది, నువ్వు పెద్దోనివి,
ఏంది లేదు, ఏంది
ఏ
వయసులో ఉన్నవాడివి, తాగరబ్బా.
మీరు నాకు ఏంది ఇంత టార్చర్ పెడతారు మీరు?
ఇదారా ఇదారా, నీకు లేచది బాగా, ఇది దాగు. నీకు లేచది బాగా, ఇది దాగు.
ఆటాడుకుందారా అందగాడా అందరా చంద్రుడా.
ఏ వానికంటే తెలియదురా, వానికంటే ఇంకా వాడు చెప్తే వినాడు. నువ్వు పెళ్లి కావాల్సిన కొంచెం నువ్వు పెరుగు పెద్ద పెళ్లి చేసుకుంటావురా, నీకు వద్దా?
వద్దొద్దు నా లోడొద్దు నైనా పగవాడి.
రే నీ దోడ వద్దా? ఏ ఇట్లారా, ఏ పుల్లయ్య,
మీరు అయ్యో మాకు మజ్జిగ ఏమవుతున్నాయి అన్నమాట.
ఏ పుల్లయ్య.